ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి ఎస్క్రాస్ అయితే తీసుకొచ్చానండి. ఒక ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, రెండు వేల పదహారు మోడల్ జెటా వర్షన్ అండి. జెటా వర్షన్ అయితే తీసుకొచ్చాను. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి మంచి ప్రైస్కి అయితే తీసుకొచ్చాను. నాలుగు లక్షల నలభై వేలకి అయితే తీసుకొచ్చానండి. ఫోర్ ఫార్టీ నాలుగు లక్షల నలభై వేలకి అయితే తీసుకొచ్చాను. జెటా వేరియంట్ రెండు వేల పదహారు ఎస్ క్రాస్ అండి. బండి అయితే ఫ్రెండ్స్ మనకి total original, bumper to bumper ఒరిజినల్గా ఉంది. ఎక్కడ ఎటువంటి పీసులు గీసులు చేంజ్ అవ్వడం అలాంటి ఏం జరగలేదు. టైర్లు అయితే ఫ్రెండ్స్ మనకి eighty to ninety percent tyres అయితే ఉన్నాయండి. Eighty to ninety percent tyres అయితే ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు మీరు బండి. ఒకసారి చూసుకుందాం లోపల ఇంటీరియర్. ఇంటీరియర్ ఒకసారి చూసుకుంటే ఇంటీరియర్ కూడా నీట్గానే ఉందండి. సీట్ కవర్ గీట్ కవర్లు అన్నీ బాగానే ఉన్నాయి. ఎక్కడ డ్యామేజ్ గిమేజ్ ఏం లేదు. ఓకే, పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇది సంబంధించి ఎంత తిరిగింది అనేది చూసు చూసుకుందాం అని ఒకసారి. దీని రీడింగ్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రీడింగ్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌజండ్ అండి. అరవై తొమ్మిది వేలు అయితే నడిచింది బండి. ఓకే, ఎక్కడా కూడా డ్యామేజ్ గిమేజ్ ఏం లేదు. లోపల కూడా ఇంటీరియర్ అంతా బాగుంది. ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయండి దీని లోపల. రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి బండిలో. Okay, company fitted music system అయితే ఉంది దీని లోపల. నాలుగు పవర్ విండోస్ వస్తాయి వస్తాయండి. తక్కువ బడ్జెట్లో ఎస్క్రాస్ అయితే తీసుకొచ్చాను. మైలేజ్ కూడా మంచిగానే వస్తుంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది. నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి. ఓకే, అరవై ఎనిమిది వేలు మాత్రమే నడిచింది, ఫస్ట్ ఓనర్ వెహికల్. దీని గేర్ నాబ్ కూడా చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో. సో దాన్ని బట్టి అర్థమైపోద్ది బండి ఎక్కువ నలగలేదని చెప్పి. ఓకే, ఒకసారి బండి మొత్తం చూపించిన తర్వాత మీకు నేను బండి మొత్తం చూపించిన తర్వాత ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తానండి. బండి ఒకసారి చూసుకుందాము బండి ఎలా ఉందనేది. బండి చుట్టూ చూసుకుందాము, త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపిస్తాను మీకు నేను ఎలా ఉందనేది. బండి చూసుకోవచ్చు. స్క్రాచెస్ గిచెస్ ఏం లేవు, నీట్గా ఉంది. పెరల్ వైట్ కలర్ అండి ఇది. బంపర్ టు బంపర్ ఒరిజినల్, టచ్అప్లు కూడా కాలేదండి ఇప్పుడు దాకా. టచ్అప్లు గిచప్లు ఏం అవ్వలేదు. ఓకే, జస్ట్ ట్యాంక్ కింద ఇది కొంచెం చిన్న రెండు సొట్లు అయితే ఉన్నాయి, చిన్నవి మైనర్ కనబడవి, అవి తప్ప బండి ఇంకెక్కడ స్క్రాచెస్ గీచెస్ ఏం లేదు. బండి అంతా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉంది. నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి స్టెప్నీ కూడా చూసుకుందామండి. ఒకసారి స్టెప్నీ కూడా చూపిస్తాను మీకు చూడండి. ఒకసారి స్టెప్నీ కూడా చూసుకుందాము. స్టెప్నీ అయితే యూస్ చేస్తున్నారండి, యూస్ చేస్తున్నారు. బటన్ అయితే ఉంది, బటన్ అయితే ఉంది, యూస్ చేస్తున్నారు. ఓకే, రస్ట్ గిస్ట్ ఏం లేదు బండిలో. ఒకసారి బానెట్ కూడా ఓపెన్ చేసి ఇంజిన్ అయితే చూసుకుందాము. ఆప్రాన్స్ దగ్గర కూడా చూసుకుందామండి. ఆప్రాన్స్ అన్నీ కూడా ఒరిజినల్గానే ఉన్నాయి, కంపెనీ నుంచి వచ్చిన పేస్టే ఉన్నాయి. పట్టీలు గిట్టీలు అన్నీ కూడా. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి అయితే స్టార్ట్ అవుతుందండి. ఆఫ్ కరో और एक బార్ ఆన్ కరో. అదండి, సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది బండి, చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇంజిన్ అయితే స్మూత్గానే ఉంది, ఎక్కువ అయితే లేదండి. ఓకే, ఎక్కువ నాయిస్ అయితే లేదు, బండి అయితే బాగుంది. బానెట్ కూడా పంచింగ్ గించింగ్ ఏం ఓపెన్ అవ్వలేదు. బానెట్ కూడా పంచింగ్ గించింగ్ ఏం ఓపెన్ అవ్వలేదండి, అది విషయము. ఇది కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా పంచింగ్ గించింగ్ ఏం ఓపెన్ అవ్వలేదు అవ్వలేదు. ఓకే, అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి. బండి అంతా కూడా పేస్టింగ్ గిస్టింగ్ అంతా కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగ్, కంపెనీ నుంచి వచ్చిన పట్టీలే ఉన్నాయి. ఆఫ్ కరదో.
అది విషయం. ఇంజిన్ అంతా ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ అంతా ఫైన్. తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను, మంచి బండి చూసుకోండి. వెహికల్ చూసారు కదండి ఫ్రెండ్స్. వెహికల్ చూసుకుంటే కానీ ఫ్రెండ్స్ మరి తక్కువే తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అండ్ దీనికి సంబంధించి మనకి కాస్ట్ చూసుకుంటే కనుక నాలుగు లక్షల నలభై వేలు అండి. నాలుగు లక్షల నలభై వేలు, రెండు వేల పదహారు మోడలు, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా పదహారే అండ్ రిజిస్ట్రేషన్ కూడా పదహారేనండి. ఓకే, ఇన్సూరెన్స్ కూడా ఉంది దీనికి సంబంధించి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచి బండి, వైట్ కలర్ పెరల్ వైట్ తీసుకొచ్చాను, తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను. రెండు వేల పదహారు, అరవై ఎనిమిది వేలు అయితే నడిచింది. ఓకే, ఇక్కడ నుంచి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో పే చేసుకుని మార్చుకోవాల్సి వస్తుంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Okay friend, thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం, ధన్యవాదములు.